Welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కోర్టు వ్యతిరేక తీర్పు ఇస్తే నేనే కూల్చేవాడిని, నటుడు Nagarjuna. Clean Andhra green Andhra కాన్సెప్ట్తో పవన్ బర్త్డే. వెనక్కి తగ్గిన metro యాజమాన్యం, ఫ్రీ పార్కింగ్పై కీలక అప్డేట్. వివాదంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి కేసు నమోదు. ఎన్ కన్వెన్షనల్ ఇష్యూ నాగార్జున పిటిషన్పై హైకోర్టు సంచలన నిర్ణయం. సర్జరీ విజయవంతమైంది, ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాను, గాయపడిన హీరో రవితేజ. తెర్నేకల్ గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో పాల్గొన్న ఆలూరు నియోజకవర్గం Janasena party incharge Venkappa. Vasishta Nobel పాఠశాలలో ముందస్తు శ్రీకృష్ణ జన్మదిన సంబరాల కార్యక్రమం. కేటీఆర్ క్షమాపణలు చెప్పారు, మహిళా కమిషన్ ప్రకటన. ఎన్ కన్వెన్షన్ కూల్చివేస్తున్నట్లు తమకు ఎలాంటి నోటీసు జారీ చేయలేదని, కేసు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయడం సరికాదని హీరో నాగార్జున పేర్కొన్నారు. కోర్టు వ్యతిరేకంగా తీర్పు ఇస్తే తానే కూల్చేవాడినన్నారు. తాజా పరిణామాలతో మేము ఆక్రమణలు చేశామని, తప్పుడు నిర్మాణాలు చేపట్టామని ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్లొచ్చు, వారి అభిప్రాయాన్ని పోగొట్టేందుకు కోర్టును ఆశ్రయిస్తామని ఆయన ట్వీట్ చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సెప్టెంబర్ రెండున మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు జనసేన పార్టీ పిలుపునిచ్చింది. వేప, చింత, ఉసిరి, రావి, నేరేడు లాంటి దేశీయ వృక్షజాతి మొక్కలు నాటుదామని తెలిపింది. అలాగే పారిశుద్ధ నిర్వహణ, పరిసరాల పరిశుభ్రతకు స్వచ్ఛంద కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు వీటిపై అవగాహన కల్పిద్దామని పేర్కొంది. క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర నినాదంతో నిర్వహిద్దామని ట్వీట్ చేసింది. metro స్టేషన్ల వద్ద పెయిడ్ పార్కింగ్ అమలు చేయడంతో metro అధికారులు మరోసారి వెనక్కి తగ్గారు. ప్రయాణికుల సమస్యలను పరిష్కరించేందుకు పెయిడ్ పార్కింగ్ను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. నాగోల్, మియాపూర్ metro స్టేషన్ల వద్ద ఫ్రీ పార్కింగ్ సదుపాయం పునరుద్ధరించాలని రేపు నాగోల్లో ప్రయాణికులు మహాధర్నా చేయనున్నారు. ఈ నేపథ్యంలో అధికారులు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డికి షాక్ తగిలింది. బఫర్ జోన్లో అనురాగ్ యూనివర్సిటీ నిర్మించారని పల్లాపై కేసు నమోదైంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని వెంకటాపురంలో ఉన్న పల్లా రాజేశ్వరరెడ్డికి చెందిన అనురాగ్ యూనివర్సిటీ బఫర్ జోన్లో నిర్మించారని పోచారం పిఎస్లో irrigation department executive engineer Parameshwar ఫిర్యాదు చేశారు. బఫర్ జోన్లో యూనివర్సిటీ నిర్మించారని చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో కోరారు. చెరువులో ఆక్రమించి నిర్మించిన అక్రమ కట్టడాలపైకి ఓ వైపు హైడ్రా బుల్డోజర్లు తీసుకెళ్తున్న క్రమంలో తాజాగా బీఆర్ఎస్కు చెందిన ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిపై ఫిర్యాదు నమోదు కావడం ఆసక్తికర పరిణామంగా మారింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. వెంటనే కూల్చివేతలు ఆపాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. మాదాపూర్లోని తుమ్మిడి చెరువును కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించారనే ఫిర్యాదులతో శనివారం ఉదయం హైడ్రా కూల్చివేతలు ప్రారంభించింది. హైడ్రా చర్యపై ఎన్ కన్వెన్షన్ యజమాని ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జున హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ టి వినోద్ కుమార్ విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది పి శ్రీరఘురాం వాదనలు వినిపించారు. ఎన్ కన్వెన్షన్ ఎలాంటి ఆక్రమణలకు పాల్పడలేదని, పూర్తిగా పట్టా భూమిలోని నిర్మాణాలు చేపట్టిందని కోర్టుకు వివరించారు. గతంలోనే ఎన్ కన్వెన్షన్ ఆక్రమణలకు పాల్పడిందని నోటీసులు ఇస్తే దానిపై హైకోర్టును ఆశ్రయించామని, ఆ సమయంలో స్టే కూడా ఉందని, ఆ స్టే నోటీసులకు లెక్క చేయకుండా తాజా కూల్చివేతలపై ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కన్వెన్షన్ హాల్ను కూల్చివేశారని వాదించారు. నిబంధనలకు విరుద్ధంగా అధికారులు వ్యవహరించారని కోర్టుకు తెలుపగా వాదనలు విన్న న్యాయస్థానం కూల్చివేతలను ఆపాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. కాగా ఇవాళ ఉదయం ఎన్ కన్వెన్షన్ హాల్ను కూల్చివేసిన హైడ్రా అధికారులు ఆ పరిసర ప్రాంతాల్లో తుమ్మిడి చెరువును ఆక్రమించుకుని చేపట్టిన మరికొన్ని నిర్మాణాలను సైతం కూల్చివేస్తున్నారు. ఈ క్రమంలో హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం హాట్ టాపిక్ గా మారింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell nine zero three zero two zero one nine four one.
Welcome back. Cinema షూటింగ్లో గాయపడిన మాస్ మహారాజా రవితేజ తనకు జరిగిన శస్త్రచికిత్సపై తాజాగా స్పందించారు. సర్జరీ విజయవంతంగా జరిగింది. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కూడా అయ్యాను. మీ అందరి ఆశీర్వాదాలతో ప్రస్తుతం బాగానే ఉన్నానని ఆయన తెలిపారు. భాను భోగవరపు దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా షూటింగ్లో రవితేజ కుడి చేతికి గాయమైన సంగతి తెలిసిందే. కొంతకాలం విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు రవితేజకు సూచించినట్లు సమాచారం. కర్నూలు జిల్లా దేవనకొండ మండలంలోని తెర్నేకల్ గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో ఆలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వెంకప్ప పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు పెట్టి ఎన్డీఏ ప్రభుత్వం నిజమైన గ్రామ స్వరాజ్యం నిర్మాణ దిశగా అడుగులు వేస్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహకారంతో నిజమైన గ్రామ స్వరాజ్యం నిర్మాణ స్థాపనకు కృషి చేస్తామని, బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన ముత్తుకూరు గౌడప్ప ఆశయాల సాధనకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవనకొండ ఎంఈఓ విజయ నిర్మల, గ్రామ సర్పంచ్ మొగతాల అరుణ్ కుమార్, ఎంపీటీసీ నామాల శ్రీనివాసులు, పంచాయతీ కార్యదర్శి తలారి రాముడు, సిపిఎం నాయకులు కొండగిరి శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
డబ్బులు వాళ్ళు దోసుకున్నారు, తరిమేసుకున్నారు. ఇంకెందుకు మాట్లాడతారు దాని గురించి? ఇక్కడ టైం వేస్ట్ చేయడానికే.
ఇప్పుడు మాట్లాడాల్సింది మన ప్రభుత్వం భవిష్యత్తు ఎలా చేయాలో మాట్లాడదాం. ఇంకా ఏ పదిసారి చిన్న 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 కబుర్లు మాట్లాడు, వ్యక్తి గురించి మాట్లాడదు ఇక్కడ. ఇప్పుడు చెప్పావు కదా, నెక్స్ట్ ఏం చేద్దామో ఆలోచిద్దాం అంతే. నాకు భవిష్యత్తు గురించి మాట్లాడతా కదా, ఎవరైనా కానీ భవిష్యత్తు గురించి ఆలోచిద్దాం. ఇప్పుడు మీకేం కావాలో చెప్పారు కదా, దాన్ని ప్రయారిటైజ్ చేసుకుందాం. మీరు చెప్పింది C C drain, C C road main first main main road మీద అన్నారు, అది ప్రయారిటీగా తీసుకుందాం. ఇక్కడ నువ్వు ప్రయారిటీ నాకు ప్రయారిటీ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు. ఎందుకంటే నేను ఏ రాజకీయ అయినా కూడా వాస్తవాలు మాట్లాడుకుందాం. మనకు ఎన్ఆర్ మనకు ఫినాన్స్ ఫోర్టీన్త్ ఫినాన్స్ కమిషన్ ఉంటూ కానీ ఫిఫ్టీన్త్ ఫినాన్స్ కమిషన్ ఉంటూ కూడా పడిన నిధులు కూడా మళ్లించుకున్నారు ఆ టయానికి ఆ ప్రభుత్వంలో. సో అందుకనే ఆ తప్పిదాలు పక్కన పెడదాం. ఇప్పుడు వచ్చే ఈ డబ్బులతో ఏం చేద్దాం మాత్రం మనం చేయగలం. సో ఇప్పుడు మీరుగా ఇలా కలెక్టర్తో మాట్లాడే బాధ్యత నాది.
జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో ఇవాళ పాఠశాలలో ముందస్తు శ్రీకృష్ణ జన్మదిన సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, చిన్నపిల్లలు శ్రీకృష్ణ అలంకరణ చేసుకుని, అలాగే అమ్మాయిలు గోపికల వేషధారణ వేసుకుని నృత్య ప్రదర్శన చేశారు. తదనంతరం శ్రీకృష్ణుని జన్మ విధానం గురించి విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ విజయలక్ష్మి, స్కూల్ ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో బీరెల్లి చౌరస్తా దగ్గర ఉన్న వశిష్ఠ నోబెల్ పాఠశాలలో ముందస్తు శ్రీకృష్ణ జన్మదిన సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం చిన్నపిల్లలకు శ్రీకృష్ణుని వేషధారణ వేసి, అలాగే అమ్మాయిలకు గోపికల వేషధారణ వేసి నృత్య ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఆర్టీసీ బస్సులో మహిళల ఉచిత ప్రయాణంపై చేసిన వ్యాఖ్యలకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, ఆ పార్టీ ఎమ్మెల్యే కేటీఆర్ క్షమాపణలు చెప్పారని రాష్ట్ర మహిళా కమిషన్ వెల్లడించింది. కేటీఆర్ మహిళలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై రాష్ట్ర మహిళా కమిషన్ నోటీసులు జారీ చేయగా శనివారం కేటీఆర్ విచారణకు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో కేటీఆర్ హాజరుపై మహిళా కమిషన్ ప్రకటన విడుదల చేసింది. తాము జారీ చేసిన నోటీసులపై కేటీఆర్ స్పందించి తమ ఎదుట హాజరై వివరణ ఇచ్చారని పేర్కొంది. తన వ్యాఖ్యల పట్ల కేటీఆర్ విచారం వ్యక్తం చేశారని, అధికారికంగా క్షమాపణలు చెప్పారని తెలిపింది. తన స్థాయికి తగ్గ నాయకత్వ హోదాలో ఉన్నవారు ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఉండకూడదని అంగీకరించారని కమిషన్ వెల్లడించింది. కేటీఆర్ క్షమాపణలు మహిళా కమిషన్ అంగీకరించిందని, భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు చేయవద్దని కేటీఆర్ కు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్లు కమిషన్ తెలిపింది. ఒకవేళ ఇటువంటి వ్యాఖ్యలు పునరావృతమైతే కమిషన్ తగిన విధంగా చర్యలు తీసుకుంటుందని హెచ్చరించినట్లు పేర్కొంది. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కోర్టు వ్యతిరేక తీర్పు ఇస్తే నేనే కూల్చేవాడిని, నటుడు నాగార్జున. క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కాన్సెప్ట్తో పవన్ బర్త్డే. వెనక్కి తగ్గిన metro యాజమాన్యం, ఫ్రీ పార్కింగ్పై కీలక అప్డేట్. వివాదంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి కేసు నమోదు. ఎన్ కన్వెన్షనల్ ఇష్యూ నాగార్జున పిటిషన్పై హైకోర్టు సంచలన నిర్ణయం. సర్జరీ విజయవంతమైంది, ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాను, గాయపడిన హీరో రవితేజ. తెర్నేకల్ గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో పాల్గొన్న ఆలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వెంకప్ప.
వశిష్ఠ నోబెల్ పాఠశాలలో ముందస్తు శ్రీకృష్ణ జన్మదిన సంబరాల కార్యక్రమం. కేటీఆర్ క్షమాపణలు చెప్పారు. మహిళా కమిషన్ ప్రకటన. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.